Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం కొరకు దేవుడు మనకు సిద్ధపరిచించినటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 14వ వచనములో దేవుడు ఈ విధంగా ఈ దినం కొరకు సిద్ధపరిచించినటువంటి వాక్య భాగము, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడతావు అని దేవుడు తన బిడ్డల కొరకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం. ఆశీర్వాదం అనేటువంటిది దేవుడు ఇచ్చేటువంటిది. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించేటువంటి దేవుడు. ఆ ఆశీర్వాదము ఏ విధంగా ఇస్తారో కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. దేవుడు ఎప్పుడూ కూడా కొంచెం ఆశీర్వదించేటువంటి దేవుడు కాదు. ఆయన బిడ్డలను ఎప్పుడూ కూడా ఫుల్ఫిల్గా ఆయన యొక్క ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చేటువంటి దేవుడు. ఆయన కృప తోడుగా ఉంచేటువంటి దేవుడు. ఆయన బిడ్డల బిడ్డలను ఆశీర్వదించేటువంటి దేవుడు. తరతరాలను ఆశీర్వదించేటువంటి దేవుడు. కాబట్టి అటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు దగ్గర నుంచి మనం పొందుకుని ప్రభువుని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరిచేటువంటి బిడ్డలముగా మనం ముందుకు సాగుదాం. ఆయన ఇచ్చేటువంటి యొక్క దీవెన ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. దేవుని నామమునకై మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఈ దినాన్ని ప్రభా మీరు మాకు అనుగ్రహించారు, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మాకు ఇచ్చినటువంటి యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు నెరవేర్చి నడిపించమని వేడుకుంటున్నాం. తండ్రి, అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణ ఆరోగ్యం, బలము, శక్తి అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు దయచేయండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని కాచి కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ప్రతి సేవకుడిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి మీరు ఇచ్చిన పరిచర్యను మీరు దీవించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందుకోమని యేసునామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి, నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.